ప్రకాశం జిల్లా కొమరోలులో ప్రభుత్వం ఇటీవల జారీ చేసిన జీవో నెంబర్ పదిహేడు వందల తొంభై మూడు ద్వారా దొమ్మరి వారిని గిరిబలిజ పేరుతో బలిజ కులంలో చేర్చడం పట్ల బలిజ సంఘం నాయకులు తీవ్రంగా అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. ఈ నిర్ణయం వలన బలిజ కుల ప్రజల మనోభావాలు దెబ్బతింటాయని పేర్కొంటూ జీవోను వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. సందర్భంగా జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గజ్జలకొండ నారాయణ ఆధ్వర్యంలో బలిజ సంఘం నేతలు తహసీల్దార్ దేవరశెట్టి భాగ్యలక్ష్మికి వినతి పత్రాన్ని అందజేశారు. జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి గజ్జలకొండ నారాయణ మాట్లాడుతూ ప్రభుత్వం దొమ్మరి కులానికి గుర్తింపు ఇవ్వడంలో తప్పేమీ లేదు. అయితే వారిని గిరిబలిజగా పేర్కొనడం ద్వారా బలిజ కులాన్ని అనవసరంగా కలుపుతున్నారు. ఇది బలిజ కుల గౌరవానికి భంగం కలిగించే చర్య. అందువల్ల గిరిబలిజ అనే పేరులో బలిజ పదాన్ని వెంటనే తొలగించాలని మేం కోరుతున్నామని తెలిపారు. ఈ వినతి పత్రం సమర్పణ కార్యక్రమంలో కాపు సంఘం నాయకులు అవిషినేని రమణయ్య, తలారి మల్లికార్జున, గజ్జలకొండ కృష్ణమూర్తి, కసెట్టి హుస్సేనయ్య, నారాయణ తదితరులు పాల్గొన్నారు.